దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ పూట ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవాతి దేవుని మహా ఉచితమైన కృపను బట్టి మరొక శుభదినాన్ని దేవుడు మనందరికీ కూడా దయచేశారు. ఈ దినమంతా కూడా ఆయన సమృద్ధైన కృపను అనుభవిస్తూ దేవుని నామంలో బలపరచబడుదుముగాక. ఈ పూట దేవుడు మనకి ఇచ్చిన ఒక మంచి మాట, నా ప్రార్థన నీ సన్నిధిని చేరునుగాక. కీర్తనల గ్రంథం 88వ కీర్తన 2వ చరణాన్ని ప్రభు ఈ పూట మనకి జ్ఞాపకం చేశారు. చాలా అద్భుతమైనటువంటి మాట. ఈ కీర్తన రాసినటువంటి కోరాహు కుమారులు ఈ రకంగా అంటున్నారు, నా ప్రార్థన నీ సన్నిధిని చేరునుగాక అని. నిజమే, మన ప్రార్థన ఎవరి సన్నిధికి చేరాలి అని అంటే దేవుని సన్నిధికే చేరాలి. దేవుని సన్నిధికి చేరినప్పుడే కదా దేవుడు తప్పకుండా కార్యాలు జరిగిస్తారు, సమస్యలు తొలగిస్తారు, ఇబ్బందులు తొలగిస్తారు, ప్రతి పరిస్థితిని మారుస్తారు. కనుక ఎవరి సన్నిధికి చేరాలి, ఎవరి దగ్గరికి చేరాలి అని అంటే దేవుని యొద్దకే చేరాలి, దేవుని యొక్క సముఖంలోనికే చేరాలి. అయితే దేవుని సముఖంలోనికి మన ప్రార్థన చేరాలి అని అంటే ఆ ప్రార్థనను మనం చేయాలి కదా. అందుకని ఈ కీర్తన మొదటి వచనంలో ఉంటుంది, యెహోవా నా రక్షణకర్తవగు దేవా, రాత్రివేళ నేను నీ సన్నిధిని మొర్రపెట్టునాడు, నా ప్రార్థన నీ సన్నిధికి చేరునుగాక అని అంటా ఉన్నారు. అంటే నేను రాత్రివేళ నేను నీ సన్నిధిని మొర్రపెట్టునుచున్నాను అంటే రాత్రి జాముల యందు లేచంట ఈయన ప్రార్థన చేసుకుంటున్నారంట. కనుక కోరాహు కుమారులు ఏమంటున్నారంటే, రాత్రివేళ మేము లేచి నీ సన్నిధానమందు ప్రార్థన చేయుచున్నాము. ప్రార్థన చేస్తున్నారు కాబట్టే ధైర్యంతో ఆశపడుతున్నారు, అయ్యా నా ప్రార్థన మీ సన్నిధికి చేరునుగాకని. ప్రార్థన చేసేవాడికే ఈ యొక్క ఆశ ఉంటుంది, ఎట్లాగైనా నా ప్రార్థన ఆయన సన్నిధికి చేరాలని. ప్రార్థన చేయని వాడికి ఇంక ఈ ఆలోచన ఏముంటుంది? అసలు ఆయన సన్నిధిలోనికి ప్రార్థన వెళ్ళాలని కానీ, ఆయనే దిగివచ్చి సమస్యలు తీర్చాలని కానీ, ఆయనే అద్భుతం చేయాలని కానీ ఏమీ ఉండదు కదా. కానీ ప్రార్థన చేసేవాడు ఆశపడతారు, ఏమనంటే నా ప్రార్థన నీ సన్నిధికి చేరునుగాకని. ఈ అధ్యాయాన్ని మీరు బాగా చదవండి. కోరాహు కుమారులు ఎన్నో భయంకరమైన పరిస్థితుల మధ్యలో ఉన్నారు. ఆ భయంకరమైన పరిస్థితుల మధ్యలో దాని నుంచి విడుదల పొందడానికి ఒకే ఒక్క మార్గం కనపడింది, అదే ప్రార్థన. ఆ ప్రార్థనలో బలపడదాం. ఆమేన్.